హలో గైస్, మీరు ఈ వీడియో చూడండి ఒకసారి.
రోజు ఆ లీటర్ బాటిల్ నీళ్ళు తాగండి, నడుస్తూ నడుస్తూ ఉండగానే ఎముకలు ఇరగపోతే నన్ను అడగండి, ముందు నింపులు వస్తాయి. తర్వాత అనేక మందికి నడుస్తూ నడుస్తూ ఉండగానే దెబ్బ తగలకుండానే తుంటి ఎముక ఇరిగిపోతా ఉంది.
అంత ఎక్స్ట్రీమ్ గా పెట్టుకోకుండా ఉంటే బెటర్ కదా సార్ RO వాటర్.
అసలు దానికి ఇంకో పరిష్కారం ఈ ఆర్ఓను ఉపయోగించుకుని దానికి ఆల్కలైన్ కాంపోనెంట్ తగిలిచ్చేసి వాడుకోవచ్చు.
ఆల్కలైన్ ఫిల్టర్ మామూలుగా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పారు కదా. సో ఆ ఆల్కలైన్ ఫిల్టర్ ఈ ప్యూరిఫైయర్కి యాడ్ చేయొచ్చా లేదా, ఒకవేళ యాడ్ చేసిన తర్వాత మనకి రిజల్ట్ ఎలా ఉంటుంది, బిఫోర్ రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. సో ఆ ఫిల్టర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఏ బ్రాండ్ తీసుకోవాలి, ఏ కంపెనీ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే విషయాలు కూడా నేను చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానికన్నా ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి. రా వాటర్ పైప్, ఈ రా వాటర్ టీడీఎస్ ఎంత ఉందో మనం చూద్దాం ఒకసారి. టూ ఫార్టీ నైన్, రెండు వందల నలభై తొమ్మిది. ఫ్రెష్ వాటర్ టీడీఎస్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం మనం. Fresh water T D S four, it's just single digit four. Okay, ఇది ఓకే నాలుగు. ఈ వాటర్ని మనం ఆల్కలైన్ వాటర్గా ఎట్లా మార్చుకోవాలి? నేను ఈ వాటర్ యొక్క పిహెచ్,
ఆల్కలైన్ వాటర్ అంటే పిహెచ్ ఏడు కంటే ఎక్కువ ఉంటుంది.
అవుట్పుట్ వాటర్ యొక్క పిహెచ్ ఎంత ఉందో కూడా నేను టెస్ట్ చేయాలి. దానికోసం అని చెప్పేసి ఈ శాంపుల్ తీసుకుంటున్నా నేను. సి, ఇవి మనకి ఫ్రెష్ వాటర్. ఈ ఫ్రెష్ వాటర్ యొక్క టీడీఎస్ ఎంత వస్తుందో మనం చూద్దాము. మనం బేసిక్గా ఈ పిహెచ్ చెక్ చేసుకోవడానికి మనకి ఇందులోనే ఈ బాక్స్లోనే ఒక పిహెచ్ లిక్విడ్ కూడా వస్తుంది మనకు, మనం చెక్ చేసుకోవచ్చు దాన్ని బట్టి. ఇది పిహెచ్ లిక్విడ్, దీని మీద మనకి స్కేల్ ఉంటుంది. త్రీ త్రీ పిహెచ్ నుంచి మనకి అప్ టు టెన్ పిహెచ్ వరకు దీని మీద స్కేల్ ఉంటుంది. సో మనం దీన్ని బట్టి మనం కంపేర్ చేసుకోవచ్చు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. పిహెచ్ ఎంత వస్తుందో మనం ఈ స్కేల్ని చూసి డిసైడ్ చేసుకోవచ్చు. సో ఇందులో మనకి ఈ వాటర్లో జస్ట్ ఒక three to four drops four drops okay four drops వేస్తే మనకి పిహెచ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఈ స్కేల్ మీద చూపించిన దాని ప్రకారం కంప్లీట్లీ అసిడిక్ వాటర్ వచ్చేసి మనకి ఎల్లోయిష్లో వచ్చింది. ఫోర్ సారీ ఇది ఫైవ్ ఫైవ్ టు ఫోర్ మధ్యలో దీన్ని అసిడిక్ వాటర్ అంటారు. ఈ వాటర్ని, ఈ సేమ్ ఇందులోంచి వచ్చిన వాటర్ని మనం ఆల్కలైన్ వాటర్గా ఎలా మార్చుకోవాలి? ఆల్కలైన్ ఫిల్టర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పిహెచ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు అని చెప్పారు కదా. ఆ ఆల్కలైన్ ఫిల్టర్ వచ్చేసి ఇదే. సో మనం ఈ లెవెన్ ఇంచెస్ ఆల్కలైన్ ఫిల్టర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి పిహెచ్ అనేది ఇంక్రీజ్ అవుతా అంటే ఖచ్చితంగా అవుతుంది. ఎలాగో ఇప్పుడు మీకు లైవ్లో ఇప్పుడే ప్రజెంట్ కొత్తది ఇది. So it's a new piece, you can. So friends, ఈ ఆల్కలైన్ ఫిల్టర్ని మనం యాడ్ చేసుకోవడం చాలా ఈజీ. లాస్ట్ స్టేజ్లో ఏదైతే ఉంటుందో దానిలో ఈ ఆల్కలైన్ ఫిల్టర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
సో దీనికి ఒక చిన్న అవుట్పుట్ కనెక్షన్ ఇస్తున్నా. Get into the experiment again. So guys, alkaline water ఎలా కన్వర్ట్ అవుతుంది, మనకి ఇప్పుడు ఇందులోంచి వచ్చిన వాటర్ ఆల్కలైన్ వాటర్ అని చెప్పి మనం ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దాని గురించి మనకు ఒక చిన్న టెస్ట్ ఉంటుంది, పీహెచ్ టెస్ట్. దాని తర్వాత ఓఆర్పి టెస్ట్ కూడా ఉంటుంది. ఈ రెండు టెస్టులు చేయడం వల్ల మనకు ఆల్కలైన్ ఫిల్టర్ ద్వారా వచ్చిన వాటర్ అనేది పనిచేస్తుందా లేదా, వాటి పీహెచ్ హై ఉందా లేదా, ఓఆర్పి కరెక్ట్గా చూపిస్తుందా లేదా అనేది కూడా మీకు లైవ్లో చూపిస్తాను నేను. సో గైస్, ఇప్పుడు మనం ఆల్కలైన్ వాటర్ యొక్క పీహెచ్ చెక్ చేద్దాం. సో ఇది పీహెచ్ కోసం నేను తీసుకున్న వాటర్, అండ్ ఓఆర్పి కోసం కూడా మనకి ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్ కావాలి. సో అది గైస్, ఓఆర్పి కోసం కూడా నేను కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. సో గాయస్, ఈ రెండు ఆల్కలైన్ ఫిల్టర్ త్రూగా వచ్చిన వాటర్ ఆఫ్టర్ ప్యూరిఫికేషన్. ఇందులో మనం పీహెచ్ ఎంత ఉందో చెక్ చేద్దాం ముందు. Just four drops. ఈ వాటర్ యొక్క పీహెచ్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ టెన్ ఉందండి, టెన్ ఎగ్జాక్ట్లీ టెన్ వచ్చింది. సో ఇది హైలీ ఆల్కలైన్ వాటర్. ఓఆర్పి వచ్చేసి చూద్దాం అది కూడా ఎంత వస్తుందో, నెగిటివ్ ఓఆర్పి ఉంటుందా పాజిటివ్ ఓఆర్పి ఉంటుందా. సో ఓఆర్పి అనేది మనకు జస్ట్ వన్ డ్రాప్ వేస్తే చాలు. సో ఇది ఈ వాటర్ పింక్ కలర్కి వస్తే మనకి ఇందులో నెగిటివ్ ఓఆర్పి ఉన్నట్టు, ఏ కలరు మారనట్టయితే పాజిటివ్ ఓఆర్పి ఉన్నట్టు. ఇది పింక్ కలర్కి మారింది కాబట్టి ఇది నెగిటివ్ ఓఆర్పి. ఈ వాటర్ని మనము హ్యాపీ కన్జ్యూమ్ చేయొచ్చు. ఇది highly healthy water. Alkaline filter cost
కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనుకుంటా కదా సార్.
ఏంటమ్మా ఆరోగ్యం కంటే ఎక్కువనా?
Sir
కనుక ఆల్కలైన్ వాటర్ దాని మీద మనం పెట్టుబడి పెట్టి రేట్ ఎక్కువ ఉండొచ్చు కాక,
కాస్ట్ వచ్చేసి ఎఫెక్టివ్గా ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుందా అని చెప్పేసి మేడం అడిగారు. అందులో ఇందులో వచ్చేసి మనకి ప్రైసింగ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలుకొని two thousand five hundred rupees వరకు రేంజ్ ఉంటుంది. అండ్ ఆల్కలైన్ ఫిల్టర్ అనేది ఏ క్వాలిటీ తీసుకోవాలి, ఏ క్వాలిటీ ఏ కంపెనీ తీసుకోవాలి, కంపెనీ ఏదైనా పర్లేదండి, క్వాలిటీ మాత్రం చూసి తీసుకోవాలి. ఎన్ఎస్ఎఫ్ సర్టిఫికేషన్ ఉంటేనే ఆల్కలైన్ ఫిల్టర్ వాడండి, అది చాలా హెల్దీ. నాన్ సర్టిఫైడ్ ఫిల్టర్స్ మార్కెట్లో ఎక్కువ రొటేషన్ అవుతున్నాయి. ఎన్ఎస్ఎఫ్ సర్టిఫైడ్ ఉన్న ఫిల్టర్స్ చాలా తక్కువ, ఫింగర్ టిప్స్ మీద లెక్క పెట్టొచ్చు. నాకు తెలిసి హార్డ్లీ ఒక త్రీ ఫోర్ కంపెనీస్ ఉన్నాయి అంతే. ఇక్కడ మనం తీసుకున్న దానిలో ఎన్ఎస్ఎఫ్ సర్టిఫికేట్ ఉందండి. ఎట్లా అంటే దీన్ని కంపల్సరీ లోగో మీద మనకి ప్రింట్ చేస్తారు ఎన్ఎస్ఎఫ్ సర్టిఫికేషన్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎన్ఎస్ఎఫ్ సర్టిఫికేషన్ ఉంటేనే ఆ ఆల్కలైన్ ఫిల్టర్ని వాడండి. ఏ ప్యూరిఫైర్కైనా యాడ్ చేసుకోవచ్చా?
ఖరీదు ఎక్కువైనా ప్లాంట్ మనం కిచెన్లో ఇప్పుడు వరకు ఆర్ఓ పెట్టుకున్నాం, ఆర్ఓకే తగిలించుకుందాం, ఆల్కలైన్ కాంపోనెంట్ తగిలించేయచ్చు.
got it.
ఎలాంటి ప్యూరిఫైర్కైనా సరే లాస్ట్ స్టేజ్లో ఈ ఫిల్టర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. అది ఏ బ్రాండ్ అయినా సరే, ఏ కంపెనీ అయినా సరే లాస్ట్ స్టేజ్లో సపోర్ట్ చేస్తే ఈ ఫిల్టర్ని యాడ్ చేసుకొని మనం హ్యాపీగా ఆల్కలైన్ వాటర్ని ఎంజాయ్ చేయవచ్చు. సో గాయస్, ఇది ఆల్కలైన్ ఫిల్టర్ యాడ్ చేసిన తర్వాత మనకి P H levels and O R P levels యాక్యురేట్గా వచ్చాయి. ఈ ఆల్కలైన్ ఫిల్టర్ యాడ్ చేసుకొని వాడడం వల్ల మనకి చాలా హెల్దీ అని చెప్పేసి సార్ చెప్పినట్టు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే మీకు చేసి చూపించాను లైవ్లో.
సో గైస్, నెక్స్ట్ వీడియోలో నార్మల్గా ఒక వాటర్ ప్యూరిఫైయర్ తీసుకునే ముందు ఎలాంటి డౌట్స్ రేజ్ అవుతాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి వాటర్ ప్యూరిఫైయర్ తీసుకోవాలి, ఏ బ్రాండ్ తీసుకోవాలి, అసలు ఆర్ఓ తీసుకోవాలా, ఆర్ఓ ప్లస్ యూవీ తీసుకోవాలా, ఆర్ఓ ప్లస్ యూవీ ఆల్కలైన్ తీసుకోవాలా, డిజైన్ ఎలాంటిది తీసుకోవాలి, అండ్ ప్యూరిఫికేషన్ ఏ కంపెనీ తీసుకోవాలి, బ్రాండ్ తీసుకోవాలా, నాన్ బ్రాండెడ్ అయినా పర్లేదా, సర్వీస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను అన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్లీజ్ ఈ కాంటెంట్ నచ్చితే, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ అనిపిస్తే please like, share and subscribe. Thank you thank you for watching.